అమెరికాలో ఎట్టకేలకు joe biden అధ్యక్ష పదవి పోటీ నుంచి తప్పుకుంటున్నట్లు ఒక లేఖను ప్రజలకు విడుదల చేశారు. ఎందుకంటే ఆయన కోవిడ్ బారిన పడి ఇంటిలో వైద్యం చికిత్స అందుకుంటూ ఐసోలేషన్లో విశ్రాంతి పొందుతున్నారు. ఇటీవల కాలంలో ఆయన తప్పుకోవాలని వస్తున్న డిమాండ్లను తిరస్కరించినప్పటికీ ఎట్టకేలకు వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకున్న joe biden హుందాగా ఈ అధ్యక్ష పదవి రేసు నుంచి తప్పుకొని తనకు ఉపాధ్యక్షురాలిగా ఉన్న కమలా హ్యారిస్కు మద్దతు పలుకుతున్నట్లు పేర్కొన్నారు. దీంతో ఒక్కసారిగా అమెరికా అధ్యక్ష పదవికి జరుగుతున్న ఎన్నికల ప్రక్రియలో పెను మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఇప్పుడు డెమోక్రటిక్ పార్టీ joe biden మద్దతు పలికిన కమలా హ్యారిస్కే తన ఓటు వేస్తుందా? ఎందుకంటే కమలా హ్యారిస్ వెనకాల ఎంతో ప్రాచుర్యం పొందిన డెమోక్రటిక్ పార్టీ నాయకుడు, మాజీ అధ్యక్షుడైన బరాక్ ఒబామా తన మద్దతును ప్రకటించారు. అంతేకాకుండా పలువురు సీనియర్ డెమోక్రటిక్ సెనేటర్లు కూడా కమలా హారిస్కు మద్దతు ప్రకటించినప్పటికీ మరో ఇరువురు డెమోక్రటిక్ పార్టీకి చెందిన గవర్నర్లు కూడా తాము పోటీలో ఉండాలని భావిస్తున్నట్లు వార్తలు వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలో రాబోయే కొన్ని రోజుల్లో ఇప్పటికే రిపబ్లికన్ పార్టీ తన అభ్యర్థి అధ్యక్ష పదవికి అభ్యర్థిని, ఉపాధ్యక్ష పదవికి అభ్యర్థిని ప్రకటించిన వేళ డెమోక్రటిక్ పార్టీ తన అభ్యర్థిని ప్రకటించే విషయంలో కొంత ఆలస్యం చోటు చేసుకునే అవకాశము లేకపోదు. కానీ ఈ ఆలస్యం వారం రోజుల కన్నా ఎక్కువగా జరిగే అవకాశము కనిపించడం లేదు. ఎందుకంటే అధ్యక్ష ఎన్నికల ప్రక్రియకు 3 నెలల ముందే ఈ మొత్తం వ్యవహారం పూర్తి కావాల్సి ఉంది. అయినప్పటికీ అమెరికాలో రాజకీయ పార్టీలు అనుసరించే అంతర్గత ఎన్నిక ప్రక్రియను మరోమారు పూర్తి చేయాల్సి ఉంటుంది. డెమోక్రట్లలో అత్యధిక ప్రతినిధుల యొక్క మద్దతును కమలా హ్యారిస్ పొందాల్సి ఉంటుంది. సో దీని కారణంగా డెమోక్రటిక్ అధ్యక్ష పదవికి అభ్యర్థి ఎవరనే విషయం మరొక వారం 10 రోజులు ఆలస్యంగా ప్రకటించే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ మొత్తం ఎన్నికల్లో ఇప్పటి వరకు వెలువడుతున్న సర్వే ఫలితాలను బట్టి చూస్తే కాల్పుల సంఘటన తర్వాత డొనాల్డ్ ట్రంప్కు 70% పైగా ప్రజలు మద్దతు పలుకుతున్నట్లు ఫలితాలు వెల్లడిస్తున్నాయి. దీంతో డెమోక్రటిక్ పార్టీకి అభ్యర్థి ఎవరైనప్పటికీ ఆయన ఎన్నో నిచ్చెనలను దాటుకుంటూ ముందుకు సాగాల్సిన అగత్యం ఏర్పడింది. ఈ ఎన్నిక డెమోక్రటిక్ పార్టీకి ఒక పెను సవాలుగా మారనుంది. అయినప్పటికీ ట్రంప్కు లభిస్తున్న ప్రాచుర్యం ఆయన మీద జరిగిన కాల్పుల తర్వాత మరింత పెరిగిందనడంలో సందేహం లేదు. మొత్తానికి ట్రంప్ తను అనుకున్నట్లు రెండవసారి అధ్యక్ష పదవిని చేపట్టే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి ఈ అవకాశాలను డెమోక్రటిక్ పార్టీ, ఆ డెమోక్రటిక్ పార్టీకి మద్దతు ఇస్తున్న మీడియా సంస్థలు ఎలా గండి కొడతాయో వేచి చూడాల్సింది.